చూడండి, అసలు శరీరం మన శరీరం మన మాట వింటదా? వింటదా? చాలా సందర్భాల్లో మన శరీరం చెప్పింది మనం వినాలి, మనం చెప్పింది మన శరీరం విందు. అక్కడే మనం ఫెయిల్ పాపం చేయడానికి మెయిన్ కారణం అదే. మన మన మైండ్ ఏదైతే చెబుతుందో దాని తగ్గట్టుగా శరీరం ఉండాలి. కానీ శరీరంలో ఉన్న వచ్చే కోరికలు ఈ మైండ్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. సో ఈ మైండ్ వీక్ అయిపోతే ఆటోమేటిక్గా శరీరం బలాన్ని సంపాదించుకొని పాపానికి తీసుకువెళ్తూ ఉంటుంది శరీరంలో వచ్చే కోరికలు కదా. కానీ పౌలు గారికి ఆ టెక్నిక్ తెలిసిపోయింది. శరీరాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో అనే టెక్నిక్ ఈయన తెలిసిపోయింది. ఎలా తెలుసుకున్నాడు? పరుగు పందెం చూడండి. పరుగు పందెంలో ఆ కప్పు గెలవడం కోసం ఎన్నో వాటిని సాక్రిఫైస్ చేసి, ఫుడ్ విషయంలో సాక్రిఫైస్ చేసి, తన డైటింగ్ విషయంలో సాక్రిఫైస్ చేసి, తన లైఫ్ స్టైల్ విషయంలో సాక్రిఫైస్ చేసి, ఫిట్గా ఉంటూ ఎక్కడికక్కడ పొట్టలు రానిచ్చుకోకుండా, ఒగుర్చు ఒగురుపులు రానిచ్చుకునే పరిస్థితి తన శరీరానికి తెచ్చుకోకుండా, ఎక్కడికక్కడ ఫిట్గా ఉంటూ తన కాళ్ళను ఫిట్గా ఉంచుకుంటూ పరిగెత్తాలి. కాబట్టి సో ఆ రేసింగ్ ఏదైతే ఉందో, ఈ రేస్ అయితే ఏదైతే ఉందో ఆ రేస్లో పరిగెడుతూ ఉంటాడు కదా. ఎందుకోసం ఎన్ని తగ్గించుకొని బ్రతుకుతున్నాడు తను అంటే, అదిగో ఆ కళ్ళ ముందు, తన కళ్ళ ముందు కనబడుతున్న ఏకైక గమ్యం ఒకటే, ఎలాగైనా సరే ఆ రేస్లో పాల్గొని ఆ రేస్లో వచ్చే బహుమానాన్ని సంపాదించుకోవాలి. ఇది లోకపరమైన పరుగు పందెంలో కనబడుతున్న విషయం. కానీ ఇదిగో మనం కూడా ఒక పరుగు పందెంలో ఉన్నాం. ఎలాంటి పరుగు పందెమో తెలుసా? ఎవడిని మిరింగుదునా అని సింహం తన వేగాన్ని జులిపించుకుని ఎలాగైతే వేట కోసం ఒక సింహం పరిగెడితే ఎలా ఉంటుందో, అదే దానికంటే ఎక్కువ వేగంతో తనకున్న సమయం కొంచెమే అని తెలుసుకున్న ఒక సింహం మనల్ని పరిగెట్టుకుంటూ తీసుకువెళ్తుంది ముందుకి. మనల్ని సింహం ఒక సింహం మనల్ని తరుముతుంది ముందుకి. దానికి మించిన వేగాన్ని మనం సంపాదించుకొని ఆ సింహానికి మనం అందికుండా, ఆ సింహాన్ని మనం ఆ సింహానికి మనం లొంగిపోకుండా, దొరికిపోకుండా దాని నుండి తప్పించుకుంటూ మన ముందు కనబడుతున్న ఒక గమ్యం ఉంది, ఒక గురి ఉంది. ఏంటా గురి? క్రీస్తు అనే గురి. ఆ గురి దగ్గరికి మనం పరిగెడుతున్న ఈ పరుగు పందెంలో కూడా మనం ఎలా ఉండాలి? మితముగా ఉండాలి. అన్ని విషయాల్లో మితముగా ఉండాలి. బట్టల విషయంలో కానీ, చదువు విషయంలో, మనం బ్రతికే విషయంలో కానీ, మన అంగులు ఆర్భాటాల విషయంలో కానీ, మన మాటల విషయంలో కానీ, మన చూపుల విషయంలో కానీ, మన ప్రవర్తనలో కానీ, మన తిండి విషయంలో కూడా గట్టిగా మాట్లాడితే అన్ని విషయాల్లో కూడా మనకు మనకు మనం ఎలా ఉండాలి? మితముగా అన్నింటినీ కూడా తగ్గించుకుంటూ ఉండి, అన్నిటినీ కూడా ఎక్కడికక్కడ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండి, మన కళ్ళ ముందు కనబడుతున్న గురి యేసుక్రీస్తు అనే ఆ గురి ఏదైతే ఉందో ఆ గురి కోసమే మనం పరిగెట్టాలంటున్నాడు.
ఇలా పరిగెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా శరీరం నా మాట వినాలి, నా శరీరం నాకు లోబడాలి, నా శరీరం నేను చెప్పినట్టుగా మాత్రమే వినాలి. నా శరీరాన్ని బట్టి నేను నడవకూడదు, నన్ను బట్టి నా శరీరం నడవాలి. అలా నడవాలి అంటే ఈ శరీరాన్ని నా కంట్రోల్లో తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఎందుకు ఈ పరుగు పందెంలో శరీరం కంట్రోల్లో లేదనుకో ఖచ్చితంగా ఓడిపోతాడు. కాబట్టి ఇక్కడికి ఇతనికి ఆ టెక్నిక్ అర్థమైపోయింది, తెచ్చేసుకున్నాడు కంట్రోల్లోకి. ఎలా తెచ్చుకున్నాడు? ఎలా తెచ్చుకున్నాడు? తన శరీరాన్ని నలగొట్టుకోవడం ద్వారా తెచ్చుకున్నాడు. తన శరీరాన్ని నలగొట్టుకోవడం వల్ల తన శరీరం తన మాట వినేలా చేసుకున్నాడు. సుఖానికి అలవాటు పడిపోయినవాడికి శరీరం ఎప్పుడు కూడా వాడి మాట వినదు, శరీరం ఎప్పటికీ వినదు. అందుకే మీరు బాగా ఆలోచించండి, బాగా బిర్యానీలు తిని చికెన్లు తింటే గట్టిగా కోరికలు వస్తాయి. నేను డైరెక్ట్గా చెప్తున్నా, వినండి కావాలంటే. ఉపవాసాలు ఉండి చూడండి, శరీరంలో ఒక పనికిమాల కోరిక కూడా రాదు. నిజం. ఉపవాసం ఉండి దేవుడికి దగ్గర అయ్యి చూడండి, కోరికలు చాలా చచ్చిపోతాయి, చాలా కోరికలు. కానీ బాగా తినేసి పీకల దాకా తినేసి కదలలేకుండా మెదలకుండా ఉండండి, శరీరం అడ్డమైన వాటిని కోరుకుంటుంది. అంత ప్రమాదం శరీరం. అందుకే శరీరాన్ని ఎప్పుడు కూడా దేనికి అలవాటు చేయకూడదు? సుఖానికి అలవాటు చేయకూడదు. సుఖానికి అలవాటు చేయడం మొదలు పెట్టామా ఖచ్చితంగా ఈ శరీరం దేనికి అలవాటు పడిపోతుంది? పాపానికి అలవాటు పడిపోతుంది. అందుకే మన శరీరం మన మన కంట్రోల్లో ఉండాలి అంటే మన శరీరాన్ని మనం ఏం చేసుకోవాలి? నలగొట్టుకోవాలి. ఈ నలగొట్టుకోవడం ఎలా అలవాటు పడుతుంది మనకంటే అభ్యాసం వలన మాత్రమే అలవాటు పడుతుంది. అభ్యాసం అనేది మన జీవితంలో లేదనుకోండి, మనకి ఎప్పటికీ కూడా ఈ శరీరం మనకి లోబడదు. అదే చెప్తున్నాడు. ఎలా అభ్యాసం? దేని విషయంలో అభ్యాసం? ఎలా చేయాలి అభ్యాసం? ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఉదయం లేవగానే ప్రార్థన, బైబిల్ చదువుకోవడం అలవాటు చేసుకోవాలి. రోజులో ఒక్కసారి ఒక కనీసం ఒక అధ్యాయమైన దేవునితో గడపడానికి సమయాన్ని కేటాయించుకున్న సమయాన్ని దేవుడికి మాత్రమే ఇవ్వాలి. అభ్యాసం చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎవడో వచ్చి చెప్పి గట్టిగా కూర్చోబెట్టి మాట్లాడితే వచ్చే కావు. ఇవన్నీ కూడా మనకి రావాలి. ఇవి దేవుడి పని జరుగుతుందా, అయ్యో నేను ఆ పనిలోకి వెళ్ళాలి, నేను పాలు భాగస్థుని కావాలి, ఆ పనిలో నేను ఉండాలనే ఆశ మనకి పుట్టాలి. ఎంతో మందికి లేని భాగ్యం ఈరోజు దేవుడి పనిలో ఉండటానికి నాకు ఇచ్చాడే, దేవుడి సన్నిధిలో గడపడానికి నాకు ఇచ్చాడే, ఈ సన్నిధి కంటే నాకు ఏది ప్రాముఖ్యమైనది కాదు అనే భావన మనకే రావాలి. ఇవన్నీ కూడా మనకే రావాలి. మనకి రాకుండా మనం ఏదీ సాధించలేము ఈ లోకంలో. మనకి రాకుండా ఏమీ సంపాదించుకోలేము ఈ లోకంలో.